Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అలాగే రైతులకు సంబంధించి మన యొక్క ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చారు. thalliki vandanam, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి ముహూర్తం ఖరారు చేశారు. మంత్రి మండలిలో లోకేష్ గారు ప్రకటన చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో గెలిచేందుకు ఇచ్చిన రెండు కీలక పథకాలకు హామీలు ఇప్పటి వరకు అమలు కాలేదు. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చ జరుగుతుంది. పథకాల లబ్ధిదారులు ఎనిమిది నెలలుగా వీటి కోసం ఎదురుచూస్తున్నారు. ఇందులో thalliki vandanamగా పేరు మారిన ammavodi పథకం, అన్నదాత సుఖీభవగా పేరు మారిన రైతు భరోసా పథకాలు ఉన్నాయి. ఈ రెండు పథకాల అమలుపై ఇప్పటికే ప్రభుత్వం సంకేతాలు ఇస్తుంది. దీని కొనసాగింపుగా మంత్రి నారా లోకేష్ మండలిలో కీలక ప్రకటన చేశారు. శాసనమండలి సమావేశాలు వేడివేడిగా జరిగాయి. ఈ సందర్భంగా వైసీపీ ఎమ్మెల్సీలు పథకాలపై ప్రభుత్వాన్ని నిలదీశారు. తాము అమలు చేసిన పథకాలన్నీ కూటమి ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టేసిందని ఆరోపించాయి. ఈ నేపథ్యంలో మంత్రి నారా లోకేష్ స్పందించారు, సమాధానమిచ్చారు. శాసనమండలి సాక్షిగా చెప్తున్న ఏప్రిల్ మే నెలల్లో thalliki vandanam, అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేస్తామని ప్రకటన చేశారు. ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నామని తెలిపారు. రాష్ట్రంలో ఈ ఏడాది బడ్జెట్ తర్వాత కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల పథకాలు ప్రారంభమవుతాయని ఇప్పటికే సీఎం చంద్రబాబు సంకేతాలు ఇస్తున్నారు. అలాగే కీలకమైన thalliki vandanam, అన్నదాత సుఖీభవ పథకాలను జూన్ లోపు అమలు చేయాలని నిర్ణయించారు. thalliki vandanam పథకాన్ని విద్యా సంవత్సరం ప్రారంభంలోపే ఇచ్చేయాలని అధికారులు ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఏప్రిల్ మే నెలల్లో ఈ రెండు పథకాలు అమలు చేసి తీరుతామని లోకేష్ చేసిన ప్రకటన లబ్ధిదారుల్లో సంతోషం నింపుతుంది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు అలాగే రైతులకు సంబంధించి మన యొక్క ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చిందండి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈ రెండు పథకాలు సూపర్ సిక్స్ పథకాలలో రెండు పథకాలు ముఖ్యమైన పథకాలండి. సో ఈ పథకాలకు సంబంధించి మన యొక్క మంత్రి నారా లోకేష్ గారు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో మనకు మే, ఏప్రిల్ నెలల్లో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తాము అని చెప్పడం జరిగింది. సో thalliki vandanam పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో ammavodi పథకంగా ఉండేది. ఈ పథకానికి thalliki vandanam పేరుగా మార్చి గతంలో ఒకరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మాత్రం ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తించే విధంగా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకుంటున్నారు. ఎవరైతే డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉన్న విద్యార్థులు ఉంటారో వారికి ఈ యొక్క thalliki vandanam పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాల్లో జమ చేస్తారు. ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది మ్యాపింగ్ చేసుకొని ఉంటారో వారి ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ అయిపోతాయి. అలాగే మనకు రైతు భరోసా పథకంగా ఉండేదండి గతంలో. అయితే మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు మాత్రం జమ చేసేవాళ్ళు. రెండు విడతల్లో ఈ పథకానికి సంబంధించిన డబ్బులైతే జమ చేసేవాళ్ళు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికలలో భాగంగా హామీ అయితే ఇచ్చారు. ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రీసెంట్గానే మనకు డబ్బులు పంతొమ్మిదవ విడత విడుదల చేశారు. ఇప్పుడు మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నా ముఖ్యమంత్రి గారు మనకైతే హామీ ఇవ్వడం జరిగింది. సో ఏప్రిల్, మే నెలల్లో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు జమ చేస్తామని. సో ఈ పద్నాలుగు వేలల్లో మనకు మూడు విడతలుగా జమ చేస్తారా, రెండు విడతలుగా జమ చేస్తారా చూడాల్సి ఉంది. సో మనకు ప్రతి ఒక్క రైతు, అర్హత కలిగి ఉన్న రైతులకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు జమ చేస్తారు. సో ఎవరైతే ఈ క్రాప్లో నమోదు చేసుకొని ఎవరైతే పంటను ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకొని ఉంటారో వారందరి ఖాతాల్లో కూడా మే లేక ఏప్రిల్ నెలల్లో ఈ డబ్బులు జమ చేస్తామని ఖరారు చేయడం జరిగింది. ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.